ప్రస్తుతం మనతో పాటు ఆల్ ఇండియా బంజారా సేవా సమితి సంఘం అధ్యక్షుడు తిలావత్ అమర్ సింగ్ గారు ఉన్నారు. అమర్ సింగ్ గారు చెప్పండి, అంటే ఇప్పుడు గిరిజనులకు చూసుకున్నట్టయితే 12% రిజర్వేషన్ విషయంలో కావచ్చు, తర్వాత ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. సో గిరిజనులకు సంబంధించి ఫండ్స్ విషయంలో కూడా ఆలస్యం అవుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే కేంద్రంలో గిరిజనులకు పెద్దపీట వేసేటట్లు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, గవర్నమెంట్కి ఏం ప్రశ్నిస్తున్నారు మీరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్లు వస్తున్నాయి, పోతున్నాయి, ప్రామిసెస్ చేస్తున్నారు, చేసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళు వచ్చి కొత్త ప్రామిసులు చేస్తున్నారు. కానీ గిరిజనులకు ఏం ఒరగడం లేదు. వాళ్లకు రక్షణ కరువు అయిపోయింది. 12% రిజర్వేషన్ చేస్తున్న మనిషి మాయమైపోయిండు. గిరిజనులకు ఆయన చెప్పి మాటలు చెప్పి మోసగించినాడు. మాటల గారడి విని గిరిజనులంతా మోసపోయినారు. కానీ ఇట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. భారతదేశంలో ఉండే బంజారా గిరిజనులందరూ ఒక ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ అనే సంస్థను ఏర్పాటు చేసుకొని 1953 నుంచి, అంటే రేపటితో ఇది 72వ స్థాపన దివస్. ఈ స్థాపన దివస్ రోజు 30 తారీఖు నాడు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భారతదేశంలో ఉండే గిరిజనులు ఏం ఇబ్బంది పడుతున్నారు, ఎట్లాంటి సౌకర్యాలు కావాలా, గవర్నమెంట్ దగ్గర ఎట్లాంటి డిమాండ్స్ ఉండాలా, ఆ డిమాండ్స్ సాధన కోసం చేయాల్సిన పనిని గురించి మేము 30 తారీఖు నాడు తెలియపరుస్తాం. అందులో భాగంగానే ఇప్పుడు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ముందుకు వచ్చి గిరిజనులకు కావలసిన సౌకర్యాల గురించి మరి గవర్నమెంట్ను ప్రశ్నించటానికి వస్తున్నది.
సార్, ఇప్పటివరకు చాలా మంది మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు సైతం కూడా ఉన్నారు బంజారాలకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి. అయినా కూడా 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా గిరిజనులు ఎందుకు పేదవారు ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకు ఇంకా హక్కులు రావడం లేదనుకోవచ్చు?
ఇప్పుడు 10% రిజర్వేషన్ ఇచ్చిండ్రు, 10% రిజర్వేషన్ ఇచ్చిండ్రు, కేటాయిస్తున్నారు డబ్బు. దాంట్లో కేటాయింపులో మహాశౌర్యం, కానీ ఖర్చు పెట్టుట్లో మాత్రం 3% కూడా ఖర్చు పెట్టరు. కేటాయించడానికి 10%, ఖర్చు పెట్టడానికి 3%. గవర్నమెంట్ ఎట్లా గిరిజనులు బాగుపడతారు చెప్పండి? గిరిజనులు బాగుపడాలంటే వాళ్ళకి ఇచ్చిన కేటాయించిన డబ్బు కంటే కూడా అదనంగా కేటాయించి వాళ్ళకు సౌకర్యం కల్పిస్తే వాళ్ళు చదువుకొని ఆర్థిక లబ్ధి పొంది పైకి వస్తారు తప్ప చెప్పటానికి పెద్ద 10% అని మరి ఇవ్వటానికి 3% అని ఉంటే గిరిజనులు ఎట్లా బాగుపడతారు?
సో మీరేం డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు?
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మా దగ్గర ప్రధానంగా డిమాండ్ అయ్యేది ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలి. గిరిజనులు చిన్న క్లాసులు చదువుకున్నా, అంటే ఫస్ట్ క్లాసులో చదివినా, వాడు కార్పొరేట్ కాలేజీలో చదివినా, మరి ఎడ్యుకేషన్ ఫ్రీ చేయండి, మెడికల్ ఫెసిలిటీస్ ఫ్రీ చేయండి. అయితే గిరిజనులు బాగుపడతారే కానీ మేము ఇంత కేటాయించినామని చెప్పి మోమాట లేకుండా చెప్తూ పోతే అది సాధ్యమయ్యే పనులు కావు. అది దానివల్ల గిరిజనులకు ఎటువంటి లాభం జరగడం లేదు.
సో మెయిన్ మీ మోటో ఏంటంటారు గిరిజన విషయం?
మా మోటో గిరిజనుల గురించి ఒకటే, గిరిజనులకు చెందవలసిన హక్కులు గిరిజనులకు చెందాల.
భూములు కబ్జా చేస్తున్నారు, అన్ని కబ్జా చేస్తున్నారు గిరిజనులు. మీరు ఫైట్ చేయడానికి రెడీయా?
అయితే వీళ్లకు సకాలంలో చదువు నేర్చుకోకపోవడం వల్ల వీళ్ళ యొక్క పట్టణ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో నుండి గిరిజనులందరినీ మభ్యపెట్టి మెప్పించి తన్ని దన్నుకుంటున్న విషయం అందరికీ తెలిసింది. అయితే ఇట్లాంటి దాంట్లో అవేర్నెస్ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసి గిరిజనులు కూడా మీరు కూడా అవేర్నెస్గా ఉండాలా, ప్రతివాడి యొక్క మాటల్లో మోసపోకూడదనే విషయాన్ని తెలియజేయటానికి ఆల్ ఇండియా నాయకులందరూ వస్తున్నారు. ఆల్ ఇండియాలో ఉండే గిరిజన బంజారా నాయకులందరూ వచ్చి వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ సమస్యలు ప్రధానంగా ఏంటంటే మాది ఒక భాష ఉంది, అది బంజారా భాష. దానికి రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్పించాలా, మా భాషను రక్షించాలా, మా భాష రక్షించడం వల్ల మా యొక్క సంస్కృతి రక్షించబడుతుంది. అందుకే ప్రధానంగా ఈ డిమాండ్ తోటి ముందుకు సాగుతుంది.
ఈసారి అవుతుంది అనుకోవచ్చా? వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా ట్రై చేస్తున్నాం. ఇక్కడ గవర్నమెంట్ను మెప్పించి వీళ్ళతో రికమెండేషన్ చేసి కేంద్రానికి పంపించవలసిన పద్ధతి ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ను ప్రతి దగ్గర అడుగు అడుగున అడిగి ఇది సాధించుకోవాలనే ఉద్దేశంతో గిరిజనులందరూ ఎదురు చూస్తున్నారు.
ఓకే, గిరిజనులకు మాత్రం పెద్దపీట వేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు.
జై హింద్.
చూద్దాం మరి గిరిజనులకి రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు ప్రిఫరెన్స్ ఇస్తాయని.